చట్టం ఒకలా ఉంటే పోలీసులు మరోలా వ్యవహరిస్తున్నారు. ఇదేమీ కొత్త కాదు. తప్పు చేయకపోయినా ఆ తప్పు ఒప్పుకునే వరకు చిత్రహింసలు పెట్టడంలో పోలీసులు ఘనపాటీలు. మానవత్వాన్ని మరచి సైకో అవతారంలో సావగొడుతున్నారు. అందుకు నిదర్శనమే ముత్తుకూరు మండల కేంద్రంలోని పాత హరిజనవాడ ప్రజలపై ఉన్న తీవ్రమైన గాయాలే.
నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండల కేంద్రంలోని పాత హరిజనవాడ ప్రజలపై మానవత్వాన్ని మరిచిన పోలీసులు దమనకాండను మోగించారు. బలవంతుడు తప్పు చేస్తే తొంగు చూడని పోలీసులు సామాన్యుడిపై చిరుతపులులా రెచ్చిపోతున్నారు. జిల్లాలోని అన్ని పోలీస్ స్టేషన్ల పరిస్థితి ఇలానే ఉంది. పరువు కోసం బాధను పంట కింద బిగించుకుని జీవిస్తుంది కొందరైతే, బాధను సతాయించుకోలేక బయటకు వెళ్లబుచ్చుతున్న వారు మరికొందరు. మర్యాద మరిచి పిలవడమే కాకుండా చిత్రహింసలు పెట్టి క్రూరంగా గాయపరిచిన పోలీసులపై కఠినమైన చర్యలు తీసుకోవాలని ప్రజా సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి.
నాణ్యమైన కేబుల్ టీవీ ప్రసారాలు వీక్షించడంలో ఇబ్బందులు పడుతున్నారా? అధిక రేట్లతో అవస్థలు పడుతున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం? మీ అభివృద్ధే మా అభివృద్ధిగా, మీ ఆనందమే మా ఆనందంగా NXT digital satellite signals తో నెల్లూరు జిల్లా వేదికగా కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో జ్ఞానధర్మ బ్రాడ్కాస్ట్ ప్రైవేట్ లిమిటెడ్ సారథ్యంలో 550కు పైగా పే ఛానల్స్, 16 లోకల్ ఛానల్స్ తో ప్రజల ముందుకు తీసుకురావడం జరిగింది. కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో సామాన్యులకు అందుబాటు ధరల్లో కేబుల్ టీవీ మరియు ఇంటర్నెట్ ప్రసారాలు అందించడం జరుగుతుంది. శుభకార్యాలు చేసుకోవడం మీ వంతు, మీ ఇంట చిరునవ్వులు నవ్వించడం మా వంతు. మా కేబుల్ కనెక్షన్ తీసుకున్న కస్టమర్స్ కి పెళ్లిళ్లు మరియు పుట్టినరోజు వేడుకలు సాక్ష్యం టీవీ సంబరాల్లో ఉచితంగా ప్రసారం చేయడం జరుగుతుంది. ఇంకెందుకు ఆలస్యం? మీ దగ్గరలోని మా కేబుల్ ఆపరేటర్ని సంప్రదించి నాణ్యమైన టీవీ ప్రసారాలు వీక్షించండి. 16 లోకల్ ఛానల్స్ తో కేబుల్ టీవీ రంగంలో విప్లవాత్మక మార్పులతో జర్నలిజంలో నూతన అధ్యాయానికి నాంది పలుకుతూ సామాన్యుల ఛానల్ వచ్చేసింది. అనుభవజ్ఞులైన పాత్రికేయ బృందం సారథ్యంలో అక్రమాలు వెలికితీసే పరిశోధనలు, హృదయాన్ని కదిలించే మానవీయ కథనాలు, ప్రజా సమస్యలపై నిరంతర పరిశీలన, రాజకీయ కథనాలు, విశ్లేషణలు, ప్రముఖుల అంతరంగం బయటపెట్టే ఇంటర్వ్యూలు, జనం మాట మా బాటగా గల్లీ నుండి ఢిల్లీ వరకు కథనాలు, నెల్లూరు కేంద్రంగా కేబుల్ టీవీ ప్రసారాలు, సామాన్యుడి గుండె చప్పుడు డిసిఎన్ న్యూస్ ఛానల్ మీ ముందుకు వచ్చింది. ఇట్లు DCN news, Gnanadharma broadcast private limited యాజమాన్యం, 9959396868, ఆదిత్యనగర్.